నెక్స్ట్ నీ ఏమున్నాయి ఇంకా పద్దెనిమిది మంది బోనాలకు సాంగ్కి డబ్బులు తీసుకున్నావు,
అది నేను ప్రూవ్ చేస్తే నేను దేనికైనా దానికి రెడీ. నేను ఎవరిని మోసం చేయలే.
రెడీ, Okay ready.
ఎందుకు బ్రో ఇది కంప్లీట్ నువ్వు వన్ సైడ్ మాట్లాడినట్టు ఎట్లా మాట్లాడతావు బ్రో?
వన్ సైడ్ నేను అస్సలే మాట్లాడట్లా. చూసేటోళ్ళు కూడా సంతోష్ అనే పడుస్తుంటే వన్ సైడ్ మాట్లాడుతున్నాను కామెంట్లు వస్తే చీ నాన్న ఏదంటే అది, నేను అస్సలు మాట్లాడట్లా.
నా మీద నెగిటివ్ ఉంది ఇప్పుడు.
నేను నువ్వు చెప్పే మొత్తం విన్నా నీ వర్షన్ కూడా, వాళ్ళ వర్షన్ చెప్పేటప్పుడు కూడా మనం మాట్లాడాలి.
ఇప్పుడు రాఘవేంద్ర రాఘవేంద్ర దాంట్లో నా తప్పు ఏడు ఉంది నాకు అర్థం కాలే నాకు.
నేను ఆ తప్పు గురించి నేను చెప్తాది, నేను నేనే బాధ్యతగా నేను కెమెరా ముందు చెప్తున్నా నీకు.
నేను అదే అంటున్నా ఇప్పుడు.
ఆ విషయంలో నేనే నేనే స్టాండ్ తీసుకున్నా, నాకు అనిపించింది కాబట్టి నేను స్టాండ్ తీసుకున్నా. రేపు పొద్దున తప్పైతే సారీ అని నేనే చెప్తా, లేదంటే దానికి నేనే బాధ్యత వహిస్తా, నేనే ఒప్పుకుంటున్నా కదా.
ఇప్పుడు సార్ నేను రాఘవేంద్ర నేను చేసిన మోసమైంది.
నేను నీకు డిక్లరేషన్ ఇవ్వను, వీడియో రిలీజ్ అయినాక అందరికి అర్థమవుతుంది. ఒకటి, నేను డిక్లరేషన్ ఆల్రెడీ ఇస్తే వన్ సైడ్ మాట్లాడుతున్నా అంటున్నావు నువ్వు.
ఇప్పుడు వాళ్ళ నువ్వు డైరెక్ట్ చెప్పేసినావు అసలు నీ వైపు తప్పు ఉన్నది.
డైరెక్ట్ చెప్తున్నాగా శివ వెలుతురిది తప్పుందని ఇప్పుడు కూడా చెప్తున్నా నేను ఆ విషయంలో.
ఎట్లా బ్రో నేను ఏం తప్పు చేసిన అలా?
హండ్రెడ్ పర్సెంట్ నీ తప్పు లేనప్పుడు, ఈడ ఫ్యాక్ట్ ఏంటంటే నీ తప్పు లేనప్పుడు ఫస్ట్ ప్రాజెక్ట్ చేసినప్పుడు ఎవరికన్నా పిలిపించి చూపియాలి ప్రాజెక్ట్. నువ్వు చూపియకుండా నీ తప్పు ఉంది కాబట్టి లొంగి పనిచేసినావు.
ఇప్పుడు వాడు అక్కడి నుంచి వెళ్ళకుండా కంప్లీట్ అక్కడ నన్ను టార్గెట్ చేసి అక్కడ కూర్చునే పెట్టి
టార్గెట్ చేస్తే పోలీస్ స్టేషన్ లేవా నీకు? గాడ కృష్ణనగర్ ఏరియాలో పోయి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాల్సి వచ్చింది, కానీ నీకు ఆడికి పోయి ఎందుకు పెట్టలేదు?
అక్కడ మీకు జరిగింది టోటల్గా క్లియర్గా చెప్పిన ఆర్టిస్టులు కూడా మాట్లాడారు. అక్కడ ఎవరైతే వచ్చిరో ఎవరైతే వెళ్ళిపోయారో రివర్స్ పోయిరో వాళ్ళు కూడా మాట్లాడారు.
వాళ్ళు డిక్లరేషన్ గా శివ వెలుతురిది తప్పు లేదంటలేరు, అక్కడ ఏదో ఇష్యూ జరిగింది అంటారు వాళ్ళు.
నా వాళ్ళు క్లియర్గా చెప్పారు. అందులో రా ఇప్పుడు నా మమ్మల్ని ఆర్టిస్టులు ఇస్తున్నారు.
అది యాక్టర్ ఓకే, యాక్టర్ గురించి నువ్వు మాట్లాడినట్టు నువ్వు ఆయన మాట్లాడలేదు అంటుండు.
అవును ఇప్పుడు
ఒకటి ఇక్కడ ఇంకోటి సెకండ్ కూడా నువ్వు యాక్టర్ని పెట్టిను, ఆయన చెప్పిన యాక్టర్ని పెట్టిను, ఆయన స్టోరీ చెప్పిండు, నువ్వేదో వేరే స్టోరీ. ఆయన ఏమన్నాడు, నాకు ఒక స్టోరీ చెప్పిండు, ఆ స్టోరీ సాంగ్ ఆల్రెడీ ఉంది, ఆయనకు చూపించిన అన్నాడు.
నేను చూపెట్టలేదు. చూపెట్టక ముందు ఎట్లా మాట్లాడతారు అవి? అది చెప్తే ఎట్లా నమ్ముతారు?
నేనేమంటున్నా, నేను ఇప్పుడు నేను మాట్లాడింది రాంగ్ అయితే నేను దానికి బాధ్యత వహిస్తాను నేను చెప్పిన. అది అయిపోలే కదా, వీడియో ఉంటది కదా, ఇది కావాలంటే రికార్డ్ చేసుకొని నేను మళ్ళీ చెప్తా, నేను మాట తప్పితే
నేను ఇంకోటి బలవంత నేను నేను బలవంతంగా మధురనగర్ పోలీస్ స్టేషన్లో నేను బలవంతంగా జీపించిన అని చెప్తున్నాడు.
కాగితం చెప్పించిన అని చెప్తున్నాడు.
బలవంతంగా చేపించిన అని చెప్తున్నాడు. నేను ఇంకోటి ఎస్సీ ఎస్టీ కింద కేసు పెట్టినా అని చెప్తున్నాడు.
అవును,
అది పేపర్ నేను తెప్పించుకుంటా. అది నేను ఎవరికో అప్పుడు వాట్సాప్ చేసినా నాకు అక్కడ ఉంది. ఆ ఎస్సీ ఎస్టీ కింద కేసు పెట్టకపోతే నేను మీకు వాట్సాప్ మీకు ప్రూఫ్ పంపిస్తా.
నిన్ను నెగిటివ్ చేయాలంటే శివ నేను స్టార్టింగ్ నుంచే చేయొచ్చు, నా క్యారెక్టర్ అది కాదు. నువ్వు ఏమన్నా అనుకో, చూసే జనాల కింద యాంకర్ ఎట్లా మాట్లాడుతున్నా అనేది కూడా కింద కామెంట్లు వస్తాయి, ఓకేనా?
కంప్లీట్ లేదు బ్రో. ఇప్పుడు
నేనేమన్నా అటు ఇటు మాట్లాడితే నన్ను కూడా వేసుకుంటారు.
ఇప్పుడు ఏదైతే ఉన్నదో ఉన్నది ఉన్నట్టు క్లియర్. అది
నేను ఓన్లీ నీది తప్పని ఇన్ని వీడియోలు చేసినా, మనం ఎన్ని చేసుకొచ్చినాం ఫస్ట్ నుంచి, ఆ అన్నప్పటి నుంచి కూడా నేను కొన్ని నమ్ముకుంటూ వచ్చిన. ఈ విషయంలో నాకు నువ్వు చెప్పే ప్యాటర్న్ అట్లనే ఉన్నది, ఆయన చెప్పే ప్యాటర్న్ అట్లనే ఉంది. కాకపోతే ఒక ప్రొడ్యూసర్ డబ్బులు పెట్టినప్పుడు ఎందుకు నెగిటివ్ అంటే ఆయనకు అంత అవసరం ఏముంది నిన్ను నెగిటివ్ చేయడానికి?
ఇప్పుడు అతను మున్నానే కదా అప్పటి నుంచి నన్ను టార్గెట్ చేసి మరి చేస్తున్నది.
మొన్న మొన్న పరిచయం అయింది నీ సాంగ్లో కదా
అవును నేను అదే అంటున్నా, అక్కడనే స్టార్ట్ అయింది.
ఇది. నువ్వు నేనేమంటున్నా దీనికి ఒకటి శివ నేనేమంటున్నా శివ నేనేమంటున్నా పోలీస్ స్టేషన్ ఒకటి, నేను ఆ ప్రొడ్యూసర్ని పిలిపిస్తా, మున్నను పిలిపిస్తా, ఈ విషయం నేను అడుగుతా, నాకు టైం ఇవ్వాలి.
ఇప్పుడు ఆ పోలీస్ స్టేషన్ కూడా
ఒకటే టక్మన్ డిక్లరేషన్ ఇవ్వమంటే నేను ఇవ్వలేను. నేను డైరెక్ట్ గా ఇది నీకు తప్పు అనిపించిందని నేను డిక్లరేషన్ ఇచ్చినది. రేపు పొద్దున Shiva Veluthuru కరెక్ట్ ఉండి వాళ్ళ తప్పైతే దీనికి బాధ్యత వహించేది E ninety six T V Santosh anchor మాత్రమే.
ఓకే
ఓకేనా? నేనే చెప్తున్నా రికార్డులా ఒక్క బిట్టు కూడా కట్ చేయను నేను. ఓకేనా?
ఓకే
ఇదేంది ఇది యాభై ఎనిమిది వేల ముచ్చటేంది చెప్పు ఒకసారి.
యాభై ఎనిమిది వేల రూపాయలు ఒక పిల్లగానికి నేను నీకు పాట నీకు హీరోగా పెడతా, మెయిన్ లీడు రౌడీ మేఘన జాను లీరి పాట దుమ్ము లేపుతావు, రేపు ఇక నువ్వు రేపు సెలబ్రిటీ అవుతావు, రేపటి నుంచి నీకు తిరిగే లేదని నాకు యాభై వేలు కొట్టు, వాళ్ళు బట్టలు కొనుక్కుంటారు, వాళ్ళకు ఫోటోలు పంపించి రౌడీ మేఘన కాస్ట్యూమ్స్ కొనుక్కోవాలని యాభై వేలు, మళ్ళీ ఎనిమిది వేలు, మళ్ళా మూడోసారి యాభై వేలు కూడా అడిగితే అప్పుడు వాళ్ళకు జ్ఞానోదయం అయి డబ్బులు కొట్టకుండా ఊపుకున్నారు. వాళ్ళు బిలో ప్రో పోవర్టీ అంటే మిడిల్ క్లాస్ కన్నా తక్కువ ఫ్యామిలీ. వాళ్ళ దగ్గర యాభై వేలు అట్లీస్ట్ యాభై వేలు కూడా వాళ్ళ దగ్గర బ్యాంక్ బ్యాలెన్స్ లేక వాళ్ళ తల్లి తాడుని గిరిపెట్టి తెచ్చింది. ఆ పైసలు రిటర్న్ కొట్టిండు అడుగు దరిద్రుడు.
ఇదేంది ఇది ఇదేంది యాభై ఎనిమిది వేలు ఏంది శివ?
అలా పొట్ట అలా పొట్ట
మాట్లాడతా టోటల్ క్లియర్గా మీకు అతని నెంబర్ ఇచ్చి మీరు అతనితోటే మాట్లాడండి.
ఓకే,
ఉమ్, అన్ని మ్యానిపులేట్ చేస్తున్నావు. రికార్డింగ్ ఉన్నది ఈ దొంగ కొన్ని ఉన్నదా రికార్డింగ్?
డైరెక్ట్ గా ఆ వ్యక్తితో మాట్లాడమంటుండు.
ఇప్పుడు వాడు మొత్తం అక్కడ అక్కడ మొత్తం వాళ్ళని బెదిరించి పెట్టిండు, నీకు అర్థమైతలేదు. వాళ్ళ నాతో ఫస్ట్ మాట్లాడిన రికార్డింగ్ ఉన్నది, పండు అనే అబ్బాయి నాతో డైరెక్ట్ గా మాట్లాడిన, వాళ్ళ తండ్రి మాట్లాడిన రికార్డింగ్ నీకు పంపించిన. ఇప్పుడు ఏం చెప్పిండు వాళ్ళందరికీ?
అయితే ఈడ ఇంకోటి ఏమైతుంది తెలుసా,
నీకు డైరెక్ట్ గా స్టేట్ చెప్తా, ఈ పాయింట్ నువ్వు ఖచ్చితంగా అప్లోడ్ చేయాలన్నా, నువ్వు ఈ పాయింట్ అప్లోడ్ చేయి.
ప్రతి పాయింట్ అప్లోడ్ చేస్తా నువ్వు మాట్లాడితో సహా.
ఏంటంటే చెయ్యు చెయ్యి చెయ్యి.
నేను ఏది నేను ఎందుకు ట్రిమ్ చేస్తా?
వాడు ఏం చేసిండంటే వీళ్ళకు ఫోన్లు చేసి నీ దగ్గరికి రాకముందే వీళ్ళందరినీ భయపెట్టిండు. మీకు డబ్బులు కావాలంటే మీరు నాకు అనుకూలంగా మాట్లాడాలి, లేకపోతే రూపాయి రావు. నేను ఇదే పండు ఇదే వాళ్ళ తండ్రి నాతో మాట్లాడిన రికార్డింగ్ ఉన్నది. ఇప్పుడు నేను నీకు నీకు పంపించిన రికార్డింగ్ పంపించిన పంపించిన ఆల్రెడీ పంపించిన.
నాకు ఒకసారి పంపిస్తావు అది? ఒక్క నిమిషం,
లైన్ లోనే ఉంటా, మీరు ప్లే చేయండి. నేను ఇగో నేను నేను మళ్ళీ దానికి పాయింట్ ఒక్క నిమిషం పాయింట్ పెట్టినా చూడండి, ఈ రికార్డింగ్ వినండి.
వినిపిస్తలేదు, నువ్వు లైన్లో ఉంటే వినిపిస్తలేదు నాకు.
రికార్డింగ్ ఒక్క నిమిషం నలభై ఒక సెకండ్లు యాభై ఏడు సెకండ్లు రికార్డింగ్ వినండి.
నలభై ఒక్క సెకండ్ ఒక్కసారి విని కాల్ చేయనా, వాయిస్ వినిపిస్తలేదు.
ఆ, చేయండి. One minute forty one second ఒకటి, తర్వాత దాని కింద ఉన్న యాభై ఏడు సెకండ్లు రెండు వినండి.
ఓకే,
విని నాకు ఫోన్ చేయండి. ఎవరు తీసుకున్నారు?
అదే శివకృష్ణ శివ
మీరు మీరే మీ దగ్గరికి ఎందుకు తీసుకున్నాడు?
వెళ్తూ అదే నాకు ఇది చెప్పినా నాకు ఇట్లా ఇది నీకు ఒక సాంగ్ ఒక సాంగ్ పంపించిండు, ఈ సాంగ్ బాగుంటది నీకు, నువ్వు చేద్దా, నేను డైరెక్షన్ చేస్తున్నా, నువ్వు చెయ్యి ఇట్లా నన్నా, నువ్వు నువ్వు దాంట్లో అది వచ్చినాక సాంగ్ వచ్చినాక అయ్యా నమస్తే.
నమస్తే అంకుల్, చెప్పండి.
అయితే నాకు తెలియకుండా పిల్లలు ఏం చేసారంటే కొద్దిగా ఆయన మంచి మాటలలో పెట్టేసి శివ అనేటోడు.
ఆ, ఈ అమ్మాయికి పంపిస్తున్నాడు విశ్వప్రియ. ఈ అమ్మాయి ఈ అబ్బాయి వాళ్ళ భార్య. ప్రతి ఒక్క రూపాయి ప్రతి ఒక్క రూపాయి వీడు చేసిన స్కామ్ డబ్బులన్నీ కూడా ఈ అమ్మాయికి పంపిస్తున్నాడు విశ్వప్రియ. ఈ అమ్మాయి.
ఓకే, ఇది ఏదో చెప్తాను, సారీ చెప్పు.
ఓకే, అతనిదే నెంబర్ ఇస్తా, మీరు అతను వాళ్ళతోనే మాట్లాడుకోండి. మీరు
వర్షన్ చెప్పు, నేను తర్వాత నువ్వు వర్షన్ చెప్పిన తర్వాత నేను మాట్లాడతా. ఏం జరిగింది యాభై ఎనిమిది విషయాలు మ్యాటర్ ఏంది?
వర్షన్ ఏం లేదు, వాళ్ళు ఒక ప్రాజెక్ట్ కోసం వాళ్ళ కాడ అమౌంట్ తీసుకున్న మాట వాస్తవమే, కానీ ప్రాజెక్ట్ చేయకుండా నేను లేదు, ప్రాజెక్ట్ వాళ్ళది ఆపలేదే నేను.
ఓకే ఓకే, ఉన్నదా ప్రాజెక్ట్ రెడీ అయిందా?
ఆ ప్రాజెక్ట్ రెడీ అయింది, ఆ అబ్బాయి వల్ల ఆగింది, ఆ అబ్బాయి ఆపిండు, మూడు సార్లు ఆ అబ్బాయి ఆపిండు. ఇరవై తారీఖు షూట్కి వెళ్ళేది, కరెక్ట్ ఒక త్రీ డేస్లో షూట్కి వెళ్ళేది, ఆ అబ్బాయి ఆపిండు. నెక్స్ట్ ఒక వన్ వీక్లో షూట్కి వెళ్ళేది, ఆ అబ్బాయి ఆపిండు. నెక్స్ట్ మళ్ళీ ఒక్కసారి ఇంకొక వన్ వీక్లో షూట్కి, వన్ వీక్ కాదు టూ డే.
మొత్తం టోటల్గా ఈ సాంగ్కి ఈ అబ్బాయితో మాట్లాడిన యాభై ఎనిమిది వేలు ఇచ్చిన అబ్బాయి ఎంత ప్రాజెక్ట్ మాట్లాడినావు, ఎంతకు మాట్లాడినావు? ఆడియో వీడియో
మీరు టోటల్ ఇప్పుడు అతను నా మీద అంత ఎలిగేషన్ చేస్తుండే కదా, మీకు నెంబర్ ఇస్తాను, మీరు ఫోన్ చేసి మాట్లాడండి వాళ్ళతో.
మాట్లాడతా, డెఫినెట్గా మాట్లాడతా.
మీరు మాట్లాడండి.
ఒకసారి నంబర్ చెప్పు.
వరకు అయ్యప్ప.
The person you're trying to reach is not available.
Okay, available లేదు. ఇది స్టోరీ ఏమైంది చెప్పు నాకు.
స్టోరీ ఏం లేదు యాక్చువల్లీ.
ఈ అబ్బాయి నువ్వు అప్రోచ్ అయినావు, నిన్న అబ్బాయి అబ్బాయి అప్రోచ్.
ఆ అబ్బాయి వాళ్ళు నాది ఒక వేరే సాంగ్కి వచ్చారు. వేరే సాంగ్కి వచ్చినప్పుడు నార్మల్గా అబ్బాయి ఏంటంటే, అన్న నాకు యాక్టింగ్ ఇంట్రెస్ట్ ఉంది, ఏదన్నా ఒక దాంట్లో నాకు కొంచెం ఇంపార్టెంట్, నాకు ఒకటి మెయిన్ ఏమన్నా క్యారెక్టర్ కావాలి క్యారెక్టర్ కావాలంటే మాట్లాడాను.
ఓకే,
అది వాస్తవం. ఆ తర్వాత నెక్స్ట్ మాది ఒక సాంగ్ ఉండే, అయితే ఆ ఒక ప్రొడ్యూసర్ దగ్గర ఏంటంటే సమ్ అమౌంటే ఉన్నది. ఆ వీడియో మేము షూట్ చేయాలంటే ఇప్పుడు నార్మల్గా ఒక సాంగ్కి ఎంతమంది ఉంటారు ప్రొడ్యూసర్లు? మ్యాక్సిమం ఒక సాంగ్కి ఇద్దరు ముగ్గురు అమౌంట్ పెట్టుకుని కూడా చేసుకుంటారు.
ఒకరే ఉంటారు, ఉన్నారు కానీ నైంటీ పర్సెంట్ ఒకరే ఉంటారు.
అయితే ఒక సాంగ్ అది షూటింగ్కు వెళ్తున్నాం, వెళ్ళనికి కొంచెం ముందు అందులో ఏదైతే ఒక మెయిన్ లీడ్ ఒక క్యారెక్టర్ ఉన్నదో ఆ క్యారెక్టర్కు ఇప్పుడు ఎవరైతే అమౌంట్ పెట్టుకుంటారో వాళ్ళని తీసుకుందాం, వాళ్ళని తీసుకొని వాళ్ళు సగం వాళ్ళు వాళ్ళు సగం పెట్టుకుంటారు, మిగతా సగం మనం పెట్టుకుంటాం, వాళ్ళు సగం పెట్టుకుంటారు, మిగతా సగం మనం పెట్టుకుంటాం అనుకొని అందులో నాది అమౌంట్ లేదు, నాది కాదు షేర్ కంప్లీట్.
డబ్బులు లేవు కాబట్టి ఎవరన్నా డబ్బులు పెడితే వాళ్ళనే.
అందులో ఏంటంటే ఆ అబ్బాయి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఆ అబ్బాయి ఒక ఫిఫ్టీ పర్సెంట్ పెట్టుకుంటే మనం ఒక ఫిఫ్టీ పర్సెంట్ పెట్టుకున్నాం, నువ్వు ఫ్రీగా డైరెక్షన్ చేసి పెట్టు అంటే దానికి ఆ విధంగా ఈ అబ్బాయి మేము అప్రోచ్ అయినాం. ఎందుకంటే అది మేము ఆ పాట మేము వీళ్ళతో చేసిన తర్వాత జస్ట్ ఒక వన్ వీక్ గ్యాప్లోనే దానికి వీళ్ళతో మాట్లాడితే వీళ్ళు ఓకే అని అన్నారు.
ఓకే
ఓకే అని అన్న తర్వాత పాట అంతా అయిపోయింది. కరెక్ట్ ఒక మేము ఒక వన్ వీక్లో షూట్కి వెళ్ళాలి. వన్ వీక్లో షూట్కి వెళ్ళే ముందు అంతా రెడీ అయిపోయింది, కాస్ట్యూమ్స్ రెడీ అయిపోయింది, అన్ని ఫైనల్ అయిపోయింది, అంత అయిపోయింది.
ఓకే.
మేము షూట్కి వెళ్ళే ముందు మనోడు ఫోన్ చేసి, మనోడికి కొంచెం మనోడే మనోడు కొంచెం దాన్ని పోస్ట్పోన్ చేసిండు. తర్వాత ఆ అబ్బాయి తర్వాత మళ్ళీ ఒక వన్ వీక్ తర్వాత మళ్ళీ ఫోన్ చేసినాం, మళ్ళీ షూట్కి వెళ్ళడానికి.
ఎవరు ఆ అబ్బాయి?
మళ్ళీ
ఓవరాల్గా ఎంతకు మాట్లాడారు ఆ సాంగ్కి ఎంత ఇవ్వాలని మాట్లాడారు మీరు?
అతని ఫిఫ్టీ థౌసండ్ అతని కాస్ట్యూమ్స్ అతన్ని పెట్టుకోవాలి,
ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ ఇచ్చిండుగా మరి.
అదే తన కాస్ట్యూమ్స్కి ఇచ్చేసుకున్నాడు, తన కాస్ట్యూమ్ తీసుకున్నాడు అది అదొకటి అయిపోయింది.
ఓకే ఓకే, ఫిఫ్టీ డబ్బులు మొత్తం ఇచ్చేసిండు కానీ షూటింగ్కి రాలేదు,
షూట్ తనే రాలేదు. అసలు మీరు కనుక్కోండి, ఒకసారి అడగండి.
ఫోన్ కలవట్లేదు. నేను ఇది ఇది నేను కనుక్కుంటా.
ఇంకొకటి. ఇది నేను ప్రాజెక్ట్ ఇతను నేను అది ఆపలేదు, అతన్ని అది మేము అది కాలేదు, రెడీ.
అతను ఇప్పుడు వస్తే షూటింగ్ చేసేస్తావు.
అది అది ఆ షూట్కి వెళ్ళే ముందటనే మాకు ఈ పంచాయతీలు అన్నచ్చి ముందు పడ్డాయి. ఇంకోటి ఏంటంటే ఆ అబ్బాయి కూడా ఇన్ని రోజులు అనేది లేదు, టచ్లో లేడు. ఇది జరిగి ఒక మళ్ళీ పదిహేను రోజులు ఏమో అవుతుంది ఏది పంచాయతీ జరిగినప్పటి నుంచి.
ఎన్ని రోజుల కింద ముచ్చట ఇది పాట చేద్దామని?
ఎంత వన్ మంత్ అవుతుంది, వన్ మంత్ అంటే వన్ అండ్ హాఫ్ మంత్ ఏమో అనుకుంటా, one month one and half month.
అవునా?
ఆ అబ్బాయి వల్లే మనకు ఆగింది. అది అసలు మీరు వాళ్ళని అడిగితే తెలుస్తుంది కదా. ఇంకోటి వీళ్ళు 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 ఏ విధంగా వచ్చిరంటే ఇవన్నీ నా మీద ఆ రోజు ఒక రోజు మూడు తారీఖు నాలుగు తారీఖు నా మీద ఒక ఆ వీడియో వచ్చిందా, ఆ వీడియో చూసిన తర్వాత అలా నిజం ఎంత నేను అడిగినా, నేను ఫోన్ చేసిన నేను ఫోన్ చేసిన తర్వాత ఆ అబ్బాయి అలా పెట్టిన తర్వాత నేను వెంటనే ఫోన్ చేసిన.
అదే నేను అదే ఫోన్ చేస్తే లేపుతలేరు. అవును.
ఫోన్ చేసిన తర్వాత ఏంటి ఇట్లా మీరు ఇట్లా నా గురించి ఇట్లా ఏమైనా నెగిటివ్ ఇట్లా చెప్పిరా, ఏం జరిగింది అని అడిగిన. అడిగిన తర్వాత వాళ్ళు ఏం చెప్పిరంటే, అన్న సారీ, ఏమైందంటే మేము ఆ రోజు నైట్ మాకు వన్ ఓ క్లాక్కి మాకు ఇవన్నీ ఇట్లా ఒక వీడియో వచ్చింది, అది చూసిన తర్వాత మొత్తం అది నిజమే అనుకున్నాం. నిజమే అనుకోని మేము ఫోన్ చేసినాం. ఫోన్ చేసినప్పుడు వాళ్ళు ఇట్లా అడిగిరు, మేము ఇట్లా చెప్పినాం అన్నట్టు చెప్పింది. అది జరిగింది. మీరు ఒకసారి ఫోన్ చేసి క్లారిటీ తెలుసుకోండి.
నేను కనుక్కుంటుంది, ఫోన్ ఎత్తట్లేదు, పడుకున్నట్టున్నారు మేబీ. అండ్ నేను నిన్ను మళ్ళీ అడుగుతా, లేకపోతే కూడా నంబరు.
అదొకటి డన్. ఇదొకటి. నెక్స్ట్ శ్రావణ్ సిద్దిపేట.
శ్రావణ్ సిద్దిపేట ఏంది అసలు?
అది మీకు ఇప్పుడు బాండ్ పేపర్ ఆల్రెడీ మీకు ఫార్వర్డ్ చేసిన చూడండి.